ధీరజ్ అయితే ఫుడ్ డెలివరీ ఇవ్వడానికైతే వెళ్తూ ఉంటాడనమాట. ఇంకా ప్రేమకి కాలేజ్ అయిపోవడంతో బస్ స్టాండ్లో బస్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. అంత లోపలికి ధీరజ్ అటు సైడ్ ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి అయితే వచ్చుంటాడనమాట. అది చూసిన ప్రేమ ఇంకా ధీరజ్ ప్రేమను పట్టించుకో మామూలుగా చూడకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ ప్రేమ మటుకు ధీరజ్ని అయితే చూస్తుంది అనమాట. చూసి ఇంక దీ ధీరజ్ ఇంకా సైకిల్లో వెళ్ళిపోతూ ఉంటే ధీరజ్ సైకిల్ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళి ధీరజ్ని అయితే పట్టుకుంటుంది. పట్టుకొని ఏంటి ప్రేమ ఇలా పరిగెత్తుకుని వస్తున్నావు అంటే నన్ను డ్రాప్ చెయ్యి అనడంతో నేను వెళ్ళేది కారులో అనుకుంటున్నావా సైకిల్ మీద, నిన్ను ఎలా డ్రాప్ చేయాలి అంటే ప్రేమ పక్క పక్క నవ్వి నీకు సైకిల్ తొక్కడం రాదు అందువల్ల అంటే సరే ఎక్కువ నా నాకెందుకు రాదు సైకిల్ తొక్కడం, చూపిస్తా నీకు, డబల్స్ తొక్కడం రాదు అంటావా నువ్వు అని చెప్పి ఎక్కువ సైకిల్ ఎక్కువ అని చెప్పేసి ధీరజ్ అనడంతో హ్యాపీగా ప్రేమ కావాలని అంటుందన్నమాట ధీరజ్ బండి మీద వెళ్ళడానికి. నీతో బండి మీద వెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది నాకు అని చెప్పేసి మనసులో ఫీల్ అవుతూ ఉంటుంది ప్రేమ. ఎలాగైతే ఏమి లాస్ట్కి వీళ్ళిద్దరూ దగ్గర అవుతూ ఉన్నారనమాట. If you like this video, like and share and comment.